ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో గన్నవరం IT park వద్ద ఏదైతే కేసరపల్లి ఉంది, కేసరపల్లి గ్రామంలో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి సంబంధించిన సభాస్థలిని పూర్తిగా ముస్తాబు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి సంబంధిత ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల పర్యవేక్షణలో సభాస్థలిని పూర్తిగా సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం మనం విజువల్స్ ఏదైతే చూస్తూ ఉన్నామో, ప్రస్తుతం ఈ విజువల్స్ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార సభాస్థలి ఏదైతే ఉందో ఆ సభాస్థలి వద్ద ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఏంటంటే ఏదైతే ఆ ప్రమాణ స్వీకార మహోత్సవానికి సమయం చాలా తక్కువ సమయం ఉండడం వల్ల ఈ సభాస్థలి వద్ద ఏర్పాట్లు ఏదైతే ఉన్నాయో యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి సంబంధిత అధికారులతో ఎప్పటికప్పుడు అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అధికారులతో ముఖ్యంగా ఎప్పటికప్పుడు సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తూ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి సంబంధించిన సభాస్థలిని పూర్తిగా ఏర్పాటు చేయనున్నారు. 12వ తేదీ సుమారు 10 గంటల 45 నిమిషాలకు ఏదైతే ప్రమాణ స్వీకార మహోత్సవం జరగనుందో ఈ మహోత్సవానికి సంబంధించి పూర్తిగా ఏర్పాట్లు ఈరోజు సాయంత్రం వరకు పూర్తి ఏర్పాట్లు పూర్తిగా కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ సభాస్థలిలో సుమారు 2 లక్షల మంది వరకు ప్రజలు హాజరయ్యి ఈ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి సంబంధించిన సభను డైరెక్ట్గా తిలకించేందుకు గాను 2 లక్షల మంది వచ్చి కూర్చునే విధంగా, 2 లక్షల మంది వచ్చి ఈ ప్రాంగణంలో వచ్చే విధంగా ఏర్పాట్లు చేయనున్నట్లు సంబంధిత అధికారులు తెలియజేస్తారు. మరి ముఖ్యంగా కృష్ణా జిల్లాకు సంబంధించిన కలెక్టర్ బాలాజీ ఈ సభాస్థలికి సంబంధించి ప్రమాణ స్వీకార మహోత్సవానికి సంబంధించిన ఏదైతే ఈ ప్రాంగణం ఏదైతే ఉందో ప్రాంగణం మొత్తాన్ని తీర్చిదిద్దుతున్నట్లు, ప్రాంగణం మొత్తాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు తెలియజేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి భారీ భద్రత నడుమ పోలీస్ బలగాలు, సెంట్రల్ ఫోర్సెస్ సంబంధించిన భారీ బలగాలు ఈ సభా ప్రాంగణం మొత్తానికి తమ ఆధీనంలో తీసుకొని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి.